Hi friends, this is Sridevi Reddy. Welcome to my daily vlogs. So ఈరోజు వచ్చేసి గురువారము. మేము వచ్చేసి ఇంకా ఈరోజు అనుకోకుండా చార్మినార్లో ఉన్న భాగ్యలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైము. సో నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసేసి వెళ్తున్నాము. చాలా రోజులైందనమాట బయటికి వెళ్ళకుండా. సో అందుకోసం అనేసి ఇంకా టెంపుల్కి వెళ్ళినట్టుంటుంది. నాకు కూడా చాలా రోజుల నుంచి ఈ టెంపుల్ చూడాలని ఉండే అనమాట. సో మీలో ఎంతమంది చూస్తారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెదర్ అయితే చాలా బాగుండే, అసలు ఆఫ్టర్నూన్ లాగానే అనిపించలేదు అనమాట. బైక్ మీద వెళ్ళాము, వెహికల్ పైన. సో నేనైతే ఈరోజు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మనం వచ్చేసి చార్మినార్ వచ్చేసాము. చార్మినార్ పక్కకైతే మనము వెహికల్ అనేది పార్క్ చేసుకోవాలి. చార్మినార్ లోపలికైతే ఇంతకు ముందుకు వెళ్ళనిచ్చే వాళ్ళట, బట్ ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు. అదే నేను మీతో చెప్తున్నాను. అక్కడ బా బాగా నాయిస్ ఉండేసరికి ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మనము చార్మినార్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ వచ్చేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మాకు తెలియదు క్లోజ్ చేసేస్తారేమో అనేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. అమ్మవారు ఎంత కలకలగా చాలా బాగున్నారు. సో ఎవరైనా హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే మటుకు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి రండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ అంట ఎవరు ఏది కోరుకున్నా అని నెరవేరుతుంది అనేసి అక్కడ పూజారి అయితే చెప్పారు. దీపావళి అప్పుడు కాయిన్స్ కూడా అమ్మవారి ప్రసాదంగా అయితే పంచుతారంట. నెక్స్ట్ వచ్చేసి అమావాస్య, ప్రతి అమావాస్య రోజు అన్నదానం జరుగుతుందంట. సో నేనైతే అక్కడ కనుక్కున్నాను. మేము వెళ్ళిన తర్వాత అక్కడ వడిబియ్యం, ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసం కూడా అమ్మవారికి చాలా బాగా చాలా మంచిది అంటారు. సో చాలామంది వడిబియ్యం పోస్తూ ఉంటారు. ఒకరు వచ్చేసి ఒక ఫ్యామిలీ వడిబియ్యం అనేది పోస్తున్నారనమాట. నేనైతే చాలాసేపు అక్కడే కూర్చున్నాను, చాలా బాగా అనిపించింది. సో మనం చార్మినార్ వచ్చిన తర్వాత షాపింగ్, స్ట్రీట్ షాపింగ్ చేయకపోతే బాగుండదు కదా. సో అందుకోసం అనేసి ఎలాగో మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది అనేసి నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మాకు హోటల్కి అయితే వచ్చేసాము. చార్మినార్ పక్కకే ఉంటుంది ఇది, షాదాబ్ హోటల్ అని చాలా ఫేమస్ అంట. అసలు లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది అక్కడ వెయిటింగ్ లిస్ట్లో మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఇంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, ఇంకా మేము కూడా కూర్చున్నాం అనమాట. ఎక్కడెక్కడ సీట్ ఖాళీ అయితే మనని ఇంకా పిలిచి కూర్చోబెడతారు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము చికెన్ బిర్యానీ అనేది తిన్నాము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ చికెన్ బిర్యానీ అనేది తిన్నాం అనమాట. చాలా బాగుంది చికెన్ బిర్యానీ, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వెళ్ళండి. అండ్ బిర్యానీ తిన్న తర్వాత అయితే పాన్ కంపల్సరీ కదా, సో పాన్ తీసుకొని వచ్చే దారిలో ఇక్కడ మదీనా దగ్గర అనుకుంటా ఇది షోలాపూర్. నేను మా హస్బెండ్ మ్యాక్సిమం ఇవే చెప్పులు అయితే వాడుతూ ఉంటాము. సో ఈ చాలా రోజులైందనమాట మేము చెప్పులు తీసుకోకుండా. సో అందుకోసం అనేసి ఇంకా ఇక్కడ షోలాపూర్ కోలాపూర్ ఏమంటారో, బట్ ఇవే చెప్పులు అయితే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి వాడుతున్నాము. ఇవి తీసుకున్నాక వీటికి మెయింటెనెన్స్ అయితే ఏముండదు, బట్ వీటికైతే మొలలు ఇప్పుడైతే స్క్రూస్ వస్తున్నాయంట, ఇవైతే కొట్టించాలి. ఎంతమంది ఈ చెప్పులు యూజ్ చేస్తారు అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఏం తీసుకున్నా అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. Thank you.